వాళ్ళు హిందూ మతంలోకి రమ్మని నేను చెప్పట్లా.
హ్మ్.
ఇప్పుడు అసలు ఏ మతం లేకుండా నాస్తికత్వంలో కూడా హ్యాపీగా సంతోషంగా ఉండొచ్చు.
అవును.
జస్ట్ చర్చీలు ఇలా ఉన్నాయి, పాస్టర్లు ఇలా ఉన్నారు. దయచేసి అందులోంచి మీరు బయటపడండి. కానుకలు దశం భాగాలు ఇచ్చి మీరు మోసపోకండి. బైబిల్ ఇలా ఉంది, ఇది సమాజానికి పనికొచ్చేది కాదు, ఇది ఫాలో అయ్యి మీరు మీ కుటుంబాలు మీ భవిష్యత్తును పాడు చేసుకోవద్దు అని మాత్రమే నేను చెప్తా.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు మనిషికి మతం అనేది ఇంపార్టెంట్ అంటే ఖచ్చితంగా ఇంపార్టెంట్ అయితే నువ్వు సర్వే నువ్వు తెలుసుకోండి. బౌద్ధ మతం, జైన మతం, జుడాయిజం, బుద్ధిజం, నాస్తికత్వం కూడా సంతోషంగా హ్యాపీగా ఉండొచ్చు కదా. హిందుత్వంలో ఎన్నో రకాల ఆచారాలు, ఎన్నో రకాల పద్ధతులు ఉన్నాయి. అందరూ కలిసిమెలిసి సంతోషంగా ఉంటున్నారు కదా. కాబట్టి ఈ పాస్టర్ల చెర నుంచి, ఈ బైబుల్ నుంచి యువతను కాపాడడమే నేను ఎంచుకున్న ముఖ్యమైన లక్ష్యం.
సరే, ఇప్పుడు మీరు ఇంత చేస్తున్నారు కదా, మీరు అంటే ఇప్పుడు మామూలు మీ వృత్తి ఏంటంటే మీరు ఇంజనీరింగ్ చదివారు, మీ వృత్తి?
నేను బీటెక్ చేసి జాబ్ కూడా చేశాను, ఇంటీరియర్స్ డిజైనింగ్ వర్క్ చేశాను.
ఆ!
బట్ ఇంకా నాకు అవ్వట్లేదు కాబట్టి జాబ్ అనేసి ఫుల్ ఫ్లెడ్జ్గా నేను ఈ పాస్టర్ల భర్తం పట్టడానికే రంగంలో దిగాను.
మరి అంటే ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు ఎంత పని చేసినా ఏ పని చేసినా ఫస్ట్ మనకు ముద్ద లోపలికి పోవాలంటే మెయిన్ డబ్బు కావాలి.
కరెక్టే.
మరి మీరు దీంట్లో మీరు ఇప్పుడు మీ ఖర్చుతోని మీరు పెట్టేదే ఉన్నది, మరి మీకు ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు?
ఇప్పుడు నేను ఛానల్ పెట్టిన తర్వాత నా వర్క్ చూసి నచ్చి ఎంతోమంది నాకు మంత్లీ డొనేషన్స్ వేస్తున్నారు.
ఓకే.